రైతులు పండించిన పంటకు రైతు ఎప్పుడైతే ధర నిర్ణయిస్తాడో అప్పుడే రైతు ఆర్థికాభివృద్ధి సాధిస్తాడు. ప్రభుత్వాలు పాలకులు మారినా రైతు కష్టాలు మాత్రం మారడం లేదు. ప్రత్యేక తెలంగాణ ఏర్పడితే రైతు రాజు అవుతాడని అనుకున్న కలలన్నీ కన్నీళ్లుగా మిగిలాయి. రైతు వరి పంట సాగు చేసి పంట చేతికందే సమయంలో భానుడి తాపానికి ఎండిపోయి తెగుళ్లు సోకి పంట దిగుబడులు పూర్తిగా తగ్గిపోతున్నాయి. కేంద్రాలకు రైతులు తీసుకురాని వరి ధాన్యం నేరుగా చేను నుంచే మిల్లర్లకే పచ్చిధాన్యం అమ్మకాలు. 1800కే కొనుగోలు చేస్తున్న మిల్లర్లు, వ్యాపారులు. కొనుగోలు కేంద్రాల్లో మద్దతు ధరకు మొగ్గు చూపని రైతులు, నష్టపోతున్న రైతులను ఆదుకునే వారేరి? దళారులు సైతం కొనుగోలు చేస్తున్న ధాన్యం. రైతులకు గిట్టుబాటు ధర చెల్లించకుండా మోసాలకు పాల్పడుతున్న నియంత్రించే అధికారులు కరువయ్యారు. వీరికి తోడు దళారులు సైతం ధాన్యం కొనుగోలు చేసి మద్దతు ధర కల్పించకుండా రైతులను నిండా ముంచుతున్నారు. అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా దళారులు రైతుల నుంచి పంటను కొనుగోలు చేయడంతో ప్రభుత్వ ఆదాయానికి పెద్ద ఎత్తున గండి కొడుతున్నారు. రైతుల నుంచి నేరుగా ధాన్యం కొనుగోలు చేయాలంటే వ్యాపారి ఆరు శాఖలతో పాటు వివిధ శాఖల నుంచి అనుమతులు పొందిన లైసెన్స్ కలిగి ఉండాలి. కానీ అదేం లేకుండా మండలంలో పచ్చిధాన్యం కొనుగోలు చేస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. మార్కెటింగ్, వ్యాపార వాణిజ్య పన్నులు శాఖ, రెవెన్యూ, పంచాయతీరాజ్, రోడ్డు రవాణా, ఆదాయ పన్నుల శాఖలతో పాటు మరిన్ని శాఖలు అనుమతులు పొందాల్సి ఉంటుంది. కానీ వాటి నిబంధనలు తుంగలో తొక్కిన అధికారులు పంట కొనుగోలు దందాను యథేచ్ఛగా సాగిస్తున్నారు.